ఈ దినము మన ఆదోని పట్టణం నందు నూతన సంవత్సరం సందర్భంగా బందోబస్తు నిర్వహిస్తున్నాము. ముందుగా ఆదోని పట్టణ ప్రజలకందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అదేవిధంగా ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా సౌండ్ పొల్యూషన్ కానీ, త్రిబుల్ రైడింగ్ కానీ, మరియు న్యూసెన్స్ కానీ లేకుండా జాగ్రత్తగా కొత్త సంవత్సరాన్ని చేసుకోవాలని చెప్పేసి ప్రజల్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా రోడ్ల మీద ఎటువంటి న్యూసెన్స్ చేసినా, డ్రంక్ అండ్ డ్రైవ్ అన్నీ, త్రిబుల్ రైడింగ్ అన్ని డ్రైవ్స్ స్టార్ట్ అయినాయి. కాబట్టి ప్రజలు దీని మీద అవేర్నెస్గా ఉండి జాగ్రత్తగా పోవాలని కోరుకుంటున్నాను. ఇన్స్పెక్టర్, ఆదోని 2 టౌన్. ఉండి తాగి వస్తున్నారా? డ్రంక్ అండ్ డ్రైవ్. రైట్లే. డ్రంక్ అండ్ డ్రైవ్. వేరే పుల్ల పెట్టు, పుల్ల పెట్టు, పుల్ల పెట్టాల.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.